అందరికీ నమస్కారం. నా పేరు వినయ్ మాదిగ. నేను ప్రకాశం జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఇటు ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో వర్గీకరణపై వాదనలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది సామాజికమైన న్యాయం కాబట్టి దానికి నేను నా వంతుగా నేను ప్రధానమంత్రి గారికి లేఖ రాస్తున్నానన్నప్పుడు రాసినటువంటి జగన్మోహన్ రెడ్డి మా అతను మాట తప్పి ఈరోజు ఏదైతే ఉందో పార్లమె పార్లమెంట్లో వా సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తున్న సమయంలో అన్ని రాష్ట్రాల నుంచి తమ ప్రభుత్వాలకు సంబంధించిన లాయర్లను ఎస్సీ వర్గీకరణ మీద వాదించడానికి నియమిస్తే ఆ రోజు జగన్ ప్రభుత్వం మాత్రం లాయర్ను నియమించకపోవటం అది మాదిగలని అవమానించడమే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గౌరవ కృష్ణమాదిగ గారు కూడా ఎన్నోసార్లు అపాయింట్మెంట్ అడిగితే కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా లాయర్ని పెట్టండి అని చెప్పి లేఖ రూపంలో రాస్తే కూడా దానికి స్పందన లేదు. కాబట్టి మాదిగలు ఇవన్నీ గమనించుకొని మన వందేళ్ల భవిష్యత్తున వర్గీకరణ జరిగేదాకా మనకు ఏదైతే ప్రభుత్వాలు మనకు అండగా ఉంటాయో ఆ ప్రభుత్వాలకు మనం అండగా ఉండాల్సిన, ఆ పార్టీలకు అండగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేసుకుంటున్నాను.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.